ఇస్నాపూర్ 16వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బురిగారి విజయలక్ష్మి వెంకటరెడ్డి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి విజయలక్ష్మి వెంకటరెడ్డి 16వ వార్డులో ప్రచారం నిర్వహించారు. గూడెం మధుసూదన్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, చందు, రాజు మహిళలు ప్రచారంలో పాల్గొన్నారు.
తెలంగాణ ఇస్నాపూర్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా 16వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. మరి నన్ను బలపరిచిన బీఆర్ఎస్ పార్టీకి ధన్యవాదాలు. ఇస్నాపూర్లో నేను గతంలో మా వారు వెంకటరెడ్డి గారు, నేను సర్పంచ్గా 2 టర్ములు చేసినాము. అభివృద్ధి కార్యక్రమాలు మరి మైపాలన్న తోటి ఎమ్మెల్యే ఉండే మైపాలన్న తోటి గ్రామ పంచాయతీ, ఇస్నాపూర్లో గ్రామ పంచాయతీ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా వచ్చింది. మైపాలన్న ఎంపీపీగా ఉన్నప్పుడే మనం గ్రామ పంచాయతీ నిర్మించడం జరిగింది. మేము సర్పంచ్గా ఉన్నప్పుడు స్కూల్ నిర్మించడం జరిగింది. మరి మైపాలన్న మా అండదండలతోటి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని మేము సర్పంచ్గా ఉన్నప్పుడు డే బై డే నీళ్లు, మిషన్ భగీరథ అవన్నీ నీళ్లు రావడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నీళ్లు 10 రోజులకు ఒకసారి, 12 రోజులకు ఒకసారి ఈ రావడం జరుగుతుంది. ఇస్నాపూర్లో ఇబ్బంది పడుతున్నారు, బోర్లు వేసినా కానీ ఎండిపోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని తేజ కాలనీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి సర్పంచ్ ఉండి ఆ నిధులు తేలేక అడగలేకపోతే కూడా మమ్మల్ని వచ్చి అడిగితే మేము అన్న మైపాలన్న సహకారంతో ఈ తేజ కాలనీలో రోడ్డు, సీసీ రోడ్డు కూడా మైపాలన్ననే వేయించిండు. ఇక్కడున్న నాయకులు నేనే వేయించిన, నేనే వేయించిన అని చెప్తున్నారు, కానీ అది ఎవరిది కాదు, మైపాలన్న వేయించిండు. ఎమ్మెల్యేగా ఉండి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నందిగామ రోడ్డు నుంచి కూడా నందిగామ మల్లేశ్వర ఇస్నాపూర్ నుంచి మల్లేశం టెంపుల్ కాడ నుంచి నందిగామ వరకు కూడా రోడ్డు వేయించిండు, బైపాస్ రోడ్ చేయించిండు. మరి ఇవన్నిటికీ కూడా ముందు ముందు ఈ తేజ కాలనీలో ఎంత చెత్త చెదారం ఉంది, మరి ఎన్ని ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ సమస్య అయితే ఇస్నాపూర్ గ్రామంలో ఎక్స్ రోడ్ల మీద వారుతున్నాయి.
దాంట్లో నుంచే మరి సర్పంచ్గా ఉన్న వాళ్ళు నడుస్తున్నారు. మరి 5 సంవత్సరాలు ఉండి ఏం చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం అర్థమైతలేదు. పెన్షన్లు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది. మరి ఎక్కడ ఏమి కనపడతలేవు. పెన్షన్లు కానీ, ఒంటరి మహిళ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఎలాంటి పథకాలు అమల్లో లేవు. బస్సు ఒక్కటి పెట్టడం జరిగింది. బస్సు నుంచి ఎన్ని ఇబ్బందులు పడుతుండ్రో మహిళలు మీకు అందరికీ తెలిసిందే. మరి ఈ అవకాశం మాకు వచ్చింది కాబట్టి మీరు అందరూ గ్రామస్తులు మమ్మల్ని సహకరించి.
ఇస్నాపూర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ బలపరిచిన క్యాండిడేట్లను అందరి అన్ని చోట్ల కూడా మేము తిరగడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు ఇస్నాపూర్లో వెంకటరెడ్డి విజయలక్ష్మి గారి వార్డులో వచ్చాము. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఇంటింటికి వెళ్ళి ప్రచారం భాగంలో ఎవరు వెళ్ళినా కూడా ముందుకు వచ్చి మేము అందరం కారు గుర్తు ఓటేస్తాం. మేము డిసైడ్ అయిపోయి ఉన్నాము. ఎందుకంటే మాకు రెండేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోగా మాకు జరిగే ఏవైతే పెన్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ గవర్నమెంట్ వచ్చే ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేయడం జరిగింది.